హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో మనం ఏంటంటే గ్రూప్ టూకి సంబంధించి one is to hundred ratio ఏదైతే ఉందో దాని గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనకి పరిగి సుధీర్ గారు ఉన్నారు కదా, ఏపీపీఎస్సి మెంబర్ అయినా ఆయనకి సంబంధించి ఏంటంటే చాలామంది ఫాలోవర్స్ ఉంటారు. ఓకే, ఏంటంటే ఆయన ఇప్పుడే ట్విట్టర్లో ఒక పోస్ట్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ మనకి ఏమని రాశారంటే, inform that the decision regarding to the matter of one is to hundred group two prelims ratio will be official released for public notice in this forthcoming week accordingly అని అయితే మనకి చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే, అలాగైతే ఈ మ్యాటర్ని బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే వన్ is to hundred ratio ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి విషయం అనేది ఈ రాబోయే వారంలో ఒక అధికారిక నోటీస్ ద్వారా ఈ యొక్క అభ్యర్థులకి తెలియజెప్పడం జరుగుతుంది అని అయితే మనకు చెప్తున్నారన్నమాట. ఓకే, అంటే ఈ వారంలోనే మనకేంటంటే ఒక అఫీషియల్ నోటీస్ ద్వారా తెలియజేస్తారు. అంటే వాళ్ళు వన్ is to hundred తీసుకుంటారా, వన్ is to fifty తీసుకుంటారా అనేది అయితే తెలియజేస్తారనమాట. సో ఈ విషయం అయితే మాత్రం ఏపీపీఎస్సికి చేరింది. ప్లస్ ఏంటంటే చాలా వరకు కూడా అభ్యర్థుల నుంచి వినతులు కూడా అందుతున్నాయి కాబట్టి నాకు తెలిసి మరి వన్ is to హండ్రెడ్లో వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వన్ is to hundred అని ఎప్పుడైతే చెప్తారో అప్పుడు నేను తప్పనిసరిగా వీడియో అనేది చేస్తాను. ఆ వీడియో మీరు పొందాలి అని అనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకే, మీరేంటంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. One is to hundred notice official notice రాగానే మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching. Have a next.